అనిల్ రావిపూడి వరుస విజయాలతో ఉన్నాడు. అయినా సరే తక్కువ బడ్జెట్తో సినిమాలు తీస్తున్నాడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సినిమా Mana Shankara Varaprasad ఒక 100-120 కోట్లలో సినిమా తీసేలాగా ప్లాన్ చేసుకున్నాడు అని నేను ఒక వీడియో చేశాను. ఒక వ్యక్తి నాకు కామెంట్ పెట్టాడు. అది ఏమని అంటే, ఒరే పిచ్చోడా, అసలు చిరంజీవి గారికే 65 కోట్లు ఇస్తున్నారు, అనిల్ రావిపూడి గారికి 35 కోట్లు ఇస్తున్నారు, ఇంకా ఆవిడెవరు నయనతార గారికి ఒక 6 కోట్లు ఇస్తున్నారు అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టాడు. మొత్తం బడ్జెట్ 150 కోట్లకు పైగా ఉంది అని. నేను ఇది నిజమా అబద్ధమా అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాను. చేసుకుంటే చూడండి, ఇక్కడ దర్శకుడు అనిల్ రావిపూడికి 35 కోట్లు ఇవ్వచ్చు, ఎందుకంటే ఆయన వరుస విజయాలతో ఉన్నాడు, ఒక్క ఫ్లాప్ కూడా లేదు. చిరంజీవి గారికి అంత ఇచ్చే అవకాశం లేదు. ఒకవేళ నిజంగా 65 కోట్లు ఇస్తే ఆ సినిమా పరిస్థితి ఏమిటి అన్నది నేను ఒక లెక్క వేశాను. చూడండి, చిరంజీవి అయిన తర్వాత నయనతార అయిన తర్వాత కెత్రీన్ కైఫ్ ఉంది. ఈ మన కెత్రీన్ కైఫ్ కూడాను తక్కువలో తక్కువ 2-3 కోట్లన్నా ఇవ్వాలి కదా వీళ్ళ లెక్క మాట్లాడితే. ఆ తర్వాత వెంకటేష్ ఉన్నాడు, గెస్ట్ అపీరియన్స్గా వస్తున్నాడు, ఆయనకు ఒక 5 కోట్లు కానీ 10 కోట్లు కానీ ఈయనే ఇవ్వాలి కదా, ఎంత తక్కువ అన్నా. చిరంజీవికి 65 ఇచ్చినప్పుడు ఆయనది ఒక 10 కోట్లు. ఇదంతా పక్కన పెట్టేస్తే మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్, ఈ మ్యూజిక్ డైరెక్టర్కి తక్కువలో తక్కువ ఒక 5 కోట్లన్నా ఇవ్వాలి కదా. సరే, అది పక్కన పెట్టేస్తే సినిమా ఆటోగ్రాఫర్ సమీర్ రెడ్డి 1 కోటి 2 కోట్లన్నా ఇవ్వాలి కదా. అది పక్కన పెట్టేస్తే ప్రొడక్షన్ డిజైనర్ ఉన్నాడు, ఈయనకు కూడా ఇవ్వాలి కదా. ఆ తర్వాత ఎడిటర్ తమ్మిరాజు ఉన్నాడు, ఆయనకు కూడా 1 కోటి 2 కోట్లు ఇవ్వాలి కదా. ఇవన్నీ పక్కన పెట్టేస్తే విజువల్ ఎఫెక్ట్స్, ఇప్పుడు సినిమాలకు ఇది చాలా ఇంపార్టెంట్. విజయ్ దాసు, మళ్ళీ లవన్ కుషన్, నరేంద్ర కుమార్ వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళకు ఒక 10 కోట్లన్నా ఇవ్వాల్సి వస్తుంది. విఎఫ్ఎక్స్కి సంబంధించి మొత్తం పెద్ద పెద్ద సినిమాలకైతే 500 కోట్లు, కొన్ని కొన్ని సినిమాలకు 50 కోట్లు, రకరకాలు. దీనికి కూడా ఒక 10 కోట్లన్నా ఇవ్వాలి, ఇంకా ఎక్కువే ఇవ్వాలి. ఇదంతా అయిపోయిన తర్వాత కాస్టింగ్ అసిస్టెంట్ ఇతనికి డబ్బులు ఇవ్వాలి. ఇంకా పాటల రచయిత భాస్కర్ భట్ల వీళ్ళకి ఇవ్వాలి. ఇలా లెక్కేసుకుంటూ పోతే ఇంకా కొరియాగ్రఫీ ఈయనకి ఇవ్వాలి. ఇంకా ఇంతమందికి డబ్బులు ఇస్తే వీళ్ళు చెప్పిన లెక్క వేసుకుంటే కేవలం రెమ్యునరేషన్లకే ఒక 160-170 కోట్లు అయిపోతుంది.
నాకు అతను మెసేజ్ పెట్టిన తర్వాత నేనేమైనా తప్పు మాట్లాడానా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అనుకున్నా. ఇప్పుడు చూడండి, చిరంజీవికి 65 కోట్లంట, నయనతార అనిల్ రావిపూడికి 35 కోట్లంట, నయనతారకి కూడాను 6 కోట్లంట. ఇంకా ఆ తర్వాత కత్రినా కైఫ్ చెప్పా కదా లిస్ట్, వెంకటేష్ ఉన్నాడు, మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ ఉన్నాడు, ఫైట్ మాస్టర్స్ ఉంటారు. వీళ్ళందరికీ ఇచ్చింతే బడ్జెట్ ఎంత అవుతుంది? సినిమా బడ్జెట్ తక్కువలో తక్కువ 300 కోట్లు అవుతుంది. లేదు అనుకున్న 250 కోట్లు బడ్జెట్ అవుతుంది. ఈ బడ్జెట్ రీకవర్ అవుతుందా ఇప్పుడుండే పరిస్థితిలో చిరంజీవి మీద అంటే చాలా అంటే చాలా కష్టం. 250 కోట్లు బడ్జెట్కి పోతే ఆ తర్వాత సినిమా తీసిన తర్వాత ప్రమోషన్స్ ఉంటాయి, మళ్ళీ ప్రమోషన్స్ కూడా ఖర్చే. ఈ ఖర్చంతా లెక్కేసుకుంటే 300 కోట్లతో సినిమా బయటకు వస్తుంది. 300 కోట్లతో సినిమా బయటకు వస్తే ఒకవేళ ఓటీటీ ఇంకేది ఇంకా శాటిలైట్ రైట్స్ ఇవన్నీ ఒక 100 కోట్లు పోయినా థియేట్రికల్ బిజినెస్ వీళ్ళకి 200 కోట్లు జరగాలి. కేవలం థియేట్రికల్ బిజినెస్, అది ప్రీ రిలీజ్ బిజినెస్. అప్పటికి వీళ్ళకి కనీసంలో కనీసం నెట్ కలెక్షన్లు అనేటివి 280 ఇంకా 290 కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్స్ అవుతుంది. షేర్ కాదు, నెట్ అంత వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఇంకా షేరు మీ అందరికీ తెలిసిందే, 200 కోట్లు పెట్టారు అంటే కనీసం 220, 230 కోట్లు వస్తే వాళ్ళకు కొంచెం లాభం వస్తుంది. చిరంజీవికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత మార్కెట్ లేదనమాట. అన్నన్ని డబ్బులు ఎవరు ఇవ్వరు. ఫస్ట్ క్వశ్చన్ మీకు చెప్తున్నా, ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి ఈ రెమ్యునరేషన్లన్నీ పక్కా బోగస్, మామూలు బోగస్ కూడా కాదు, 100% బోగస్ అని చెప్పుకోవచ్చు. ఏంది, రజనీకాంత్కి 250 కోట్లు ఇస్తున్నారు జైలర్ 2కి అని చెప్పేసి చెప్పారు. అసలు రజనీకాంత్ హైయెస్ట్ కలెక్షన్స్ ఎంత జైలర్ సినిమా? 500 కోట్లకు ఆగిపోయింది. 500 కోట్లు కలెక్షన్ చేసే సినిమాకి 250 కోట్లు హీరోకి ఇస్తే ఏమన్నా ఉందా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి బోగస్ మాటలు ఎవ్వరూ నమ్మకండి మిత్రులారా, పక్కా బోగస్ అది. రెమ్యునరేషన్లు అంత హెవీగా ఇవ్వడం లేదు. నేను ఈ మధ్య కాలంలోనే ఒక నిర్మాత మాట్లాడుతుంటే విన్నాను, ఇంటర్వ్యూలో విన్నాను. ఏంటి సినిమా హీరోలే బడ్జెట్లో 70% రెమ్యునరేషన్ తీసుకుంటున్నారంట, నిజమేనా అంటే, సార్ అవన్నీ అబద్ధాలు, ఆ లెక్కలు మేము బయటికి చెప్పము, వాళ్ళు బయటికి చెప్పరు, 10 to 20% మాత్రమే ఉంటుంది అన్నారు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ Mana Shankara వరప్రసాద్ సినిమా బడ్జెట్ ఒక 150 కోట్లు ఉంది అంటే అందులో 10 to 20% మాత్రమే హీరోది, అంటే 30 కోట్లు.
ప్రతి సినిమాకి 65 కోట్లు 70 కోట్లు ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోవాలి చాలామంది. సినిమా బడ్జెట్ను బట్టి ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మహేష్ బాబు రాజమౌళి సినిమా ఉంది. ఆ సినిమాకు మహేష్ బాబుకి తక్కువలో తక్కువ 250 కోట్లు ఇస్తారు, నమ్మొచ్చు కూడా ఆ మాట. లేదంటే లాభాలలో షేర్ ఇచ్చేస్తారు. అది ఎందుకు నమ్మొచ్చు అంటే దాదాపు 3-4 సంవత్సరాలు హీరో డేట్స్ అనేటివి లాక్ చేసేస్తున్నారు. 4 సంవత్సరాలంటే అతను సంవత్సరానికి ఒక సినిమా తీసినా 4 సినిమాలు తీయగలడు. ఈ 4 సినిమాల డబ్బులు ఇస్తారన్నమాట. అప్పుడు కూడా ఏం ఒక సినిమాకి అంతా అని కాదు, ఈ లాంగ్ డేట్ కాబట్టి ఆ డేట్లకు అని చెప్పి ఇస్తారు. అంతేగాని ఇలా 6 నెలలు 8 నెలలు లేదా సంవత్సరంలో ముగిసిపోయే సినిమాలకి ఏ హీరోకి నాకు తెలిసి 50 కోట్ల పైన కూడాను లేదు ఈ వేగంగా తీసే సినిమాలకి. ఇప్పుడు విశ్వంబర సినిమా ఉంది, ఇంకా కావాలంటే విశ్వంబర సినిమా గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఆ సినిమా కొంచెం ఎక్కువే ఇస్తారు, ఎందుకంటే ఆ సినిమా బడ్జెట్టే దాదాపు 300 కోట్లకు చేరుకుంటా ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. తెలుసో తెలియక మాట్లాడతారో లేక టీవీల్లోనూ పేపర్లోనూ వచ్చేసి చూసి మాట్లాడతారో తెలీదు. మీకు ఒక విషయం తెలుసా? ఈ అఖండ 2 సినిమాకి బాలకృష్ణ ఎన్ని డబ్బులు తీసుకున్నాడో తెలిసిన? 40 కోట్లు. కేవలం 40 కోట్లే. వరుసన 4 విజయాలు ఉన్నాయి బాలకృష్ణకి. మళ్ళీ అది కాకోకుండా బోయపాటి సీను మళ్ళీ బాలకృష్ణ కాంబినేషన్ 4వ సినిమా. అంటే మొదటి 3 సినిమాలు ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు, సింహ, లెజెండ్, అఖండ. ఇప్పుడు అఖండ 2కి కేవలం 40 కోట్లు ఇస్తున్నారు. అంతేగాని బాలకృష్ణ వరుసన 4 సినిమాలు విజయాల్లో ఉన్నాడు, ఈ బోయపాటి సీను కాంబినేషను అని ఏం 70-80 కోట్లు ఇవ్వరు. అవన్నీ ఊరికే టీవీలలో కనపడతాయి. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?